భగత్ సింగ్ సెప్టెంబర్ 28, 1907 మార్చి 23, 1931 భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామంలో అత్యంత ప్రభావవంతమైన మరియు ధైర్యశాలి అయిన విప్లవకారులలో ఒకరు. ఆయన జీవితం, త్యాగం భారత యువతకు నిత్య స్ఫూర్తినిచ్చాయి. బాల్యం, విద్యాభ్యాసం, ప్రారంభ ప్రభావాలు. భగత్ సింగ్ 1907 సెప్టెంబర్ 28న ప్రస్తుత పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో గల బంగా గ్రామంలో కిషన్ సింగ్, విద్యావతి దంపతులకు జన్మించారు. ఆయన కుటుంబం స్వాతంత్ర్య సమరయోధుల నేపథ్యం నుండి వచ్చింది. ఆయన తాత అర్జున్ సింగ్, పినతండ్రులు కూడా స్వాతంత్ర్య పోరాటంలో చురుకుగా పాల్గొన్నారు. ఇది భగత్ సింగ్పై గొప్ప ప్రభావాన్ని చూపింది. భగత్ సింగ్ ఆర్యసమాజ్ ఆధ్వర్యంలో నడిచే దయానంద్ ఆంగ్లో వేదిక్ హైస్కూల్లో, తరువాత లాహోర్లోని నేషనల్ కాలేజీలో చదువుకున్నారు. 1919లో జరిగిన జలియన్ వాలాబాగ్ దురంతం భగత్ సింగ్ను తీవ్రంగా కలచివేసింది. ఆ స్థలాన్ని సందర్శించి బ్రిటిష్ పాలనపై పోరాడాలనే దృఢ సంకల్పం చేసుకున్నారు. 13 ఏళ్ల వయసులో మహాత్మాగాంధీ చేపట్టిన సహాయ నిరాకరణోద్యమంపై ఆయనకు ఆసక్తి కలిగింది. ఆ ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ప్రభుత్వ పుస్తకాలను, దుస్తులను తగులబెట్టారు. విప్లవ మార్గం వైపు. గాంధీజీ అహింసా మార్గం కంటే హింసకు హింసే సమాధానమని భగత్ సింగ్ బలంగా నమ్మారు. పెళ్లి ప్రస్తావన రాగానే తన జీవితం దేశానికి అంకితం అని లేఖరాసి ఇంటి నుండి వెళ్లిపోయి నవజవాన్ భారత సభ అనే సంఘంలో చేరారు. హిందూస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ HSRA స్థాపక సభ్యులలో భగత్ సింగ్ ఒకరు. ఈ సంస్థ భారత స్వాతంత్ర్యం కోసం విప్లవాత్మక మార్గాన్ని అనుసరించింది. ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి అనే నినాదాన్ని ఇచ్చింది భగత్ సింగే. ఈ నినాదం భారత స్వాతంత్ర్యోద్యమంలో ఒక శక్తివంతమైన మంత్రంగా మారింది. ప్రముఖ సంఘటనలు. లాహోర్ కుట్ర కేసు. సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా జరిగిన నిరసన ప్రదర్శనలో లాఠీచార్జ్లో లాలా లజపతి రాయ్ మరణించారు. దీనికి ప్రతీకారంగా భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు కలిసి బ్రిటిష్ పోలీసు అధికారి జేమ్స్ స్కాట్ను చంపాలని ప్రణాళిక వేసుకున్నారు. అయితే పొరపాటున శాండర్స్ను కాల్చి చంపారు. ఈ సంఘటన లాహోర్ కుట్ర కేసుగా ప్రసిద్ధి చెందింది. సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో బాంబుదాడి. బ్రిటిష్ ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రజా వ్యతిరేక బిల్లులకు నిరసనగా భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్ 1929 ఏప్రిల్ 8న ఢిల్లీలోని సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో బాంబులు విసిరారు. ప్రజలకు విప్లవ సందేశాన్ని చేరవేయడం, బధిరులైన బ్రిటిష్ పాలకులకు వినిపించడం ఈ దాడి ముఖ్య ఉద్దేశ్యం.